Welcome to my channel Hey Sanvi. Thank you so much అండి. షార్ట్ వీడియోస్ మంచిగా రీచ్ అవుతున్నాయి, లైక్స్ కూడా వస్తున్నాయి. Thanks for supporting me. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మా అపార్ట్మెంట్లో ఒక పాప బర్త్డే అండి. ఆ పాప పేరు గాయత్రి. సాన్వి పాపకి ఆ అక్క అంటే చాలా ఇష్టం. గాయత్రికి కూడా సాన్వి పాప అంటే చాలా ఇష్టం. మా అపార్ట్మెంట్ మొత్తంలో సాన్వి పాపనే చాలా చిన్నది. అపార్ట్మెంట్లో ఉన్న కిడ్స్ అందరూ వచ్చారు బర్త్డే ఫంక్షన్కి. అందరూ సాన్వి పాప కోసం వెయిట్ చేశారు. సాన్వి పాప రాగానే బెలూన్స్తో తన చేతులన్నీ నింపేశారు. సాన్వికి ఇట్లా బర్త్డే ఫంక్షన్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే బెలూన్స్ ఉంటాయి కాబట్టి. క్యాండిల్ స్పార్కిల్స్ అంటే చాలా ఇష్టం. ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది ఆ లైటింగ్లో. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ సాన్వి పాపను ఫుల్ ఎత్తుకున్నారు, ఫుల్ ముద్దు చేశారు. కాన్సన్ట్రేషన్ మొత్తం ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తారా, ఎప్పుడెప్పుడు స్పార్కిల్ వెలిగిస్తారా అనే ఉంటుంది. అంతమంది కిడ్స్ని ఒకటేసారి చూడంగా దానికి మంచి స్టఫ్ దొరికింది అనుకుంది. ఫుల్ అంటే ఫుల్గా ఆడుకుంది. నా వైపు కనీసం ఒక్కసారి కూడా చూడలేదు. నేను ఎంత పిలుస్తున్నా దాని ధ్యాసలో అదే ఉంది. దాని బెలూన్స్, దాని కిడ్స్, దాని ఎంజాయ్మెంట్లో అయితే తనే ఉంది. ఆ కిడ్స్ అందరూ సాన్వి పాప దగ్గరికి వచ్చేసారు. వాళ్ళ చేతిలో ఉన్న బెలూన్స్ కూడా సాన్వి పాపకి ఇస్తున్నారు. అది ఒకవేళ కిడ్స్ సాన్వి పాపకి బెలూన్ ఇవ్వకపోయినా అదైతే వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకుంటుంది. బట్ thank God అందరి కిడ్స్ పాపని మంచిగా చూసుకుంటారు. వాళ్ళ బెలూన్స్ కూడా ఇచ్చేస్తారు. వైలెట్ కలర్ ఫ్రాక్ వేసుకున్న పాప పేరైతే తన్వి. సాన్వి అంటే చాలా ఇష్టం. సాన్వికి ఒక నేమ్ కూడా పెట్టింది, బటర్ఫ్లై బంగారం అని. తనైతే బటర్ఫ్లై బంగారం అనే పిలుస్తుంది. సో క్యూట్ కదండి అసలు. చాలా అంటే చాలా ఇన్నోసెంట్స్ పిల్లలంటేనే. ఇంకా వాళ్ళ స్మైల్స్, వాళ్ళు క్యూట్గా చేసే పనులు, వాళ్ళకి తెలీదు వాళ్ళు ఏం చేస్తారు, బట్ ఏం చేసినా చాలా క్యూట్గా ఉంటుంది. సాన్వి పాపనే కాదు, ఇక్కడికి వచ్చిన కిడ్స్ అందరు సో ఇన్నోసెంట్ అండి. నాకు పిల్లలంటే చాలా ఇష్టం. ఇంకా మా సాన్వి పాప అయితే చాలా చాలా ఇష్టం. చూడండి చూడండి బెలూన్స్తో ఎలా ఆడుతుందో. దానికి ఒక్క బెలూన్ కాదు, చాలా బెలూన్స్ కావాలి. అందరినీ అడుగుతుంది. ఇంకా దాని చేతిలో 2 బెలూన్స్ ఉండేసరికి దాని ఆనందానికి హద్దులే లేవు. చూడండి ఎలా ఆడుకుంటుందో. అక్కడికి వచ్చిన కిడ్స్ అందరికీ 3 to 4 years ఉంటాయి. సాన్వి పాపకి మాత్రం 14 మంత్స్. పోనీ వాళ్ళందరూ కేక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. బట్ మన సాన్వి పాప అయితే దాని వరల్డ్లో అదే ఉంది.
బెలూన్స్తో ఆడుకోవడం, అందరూ పిల్లలు వచ్చి సాన్వి పాపను కిస్ చేస్తున్నారు, ముద్దుగా చూసుకున్నారు. చాలా క్యూట్గా ఉంది. దాని ఎంజాయ్మెంట్ అయితే అది చేస్తుంది. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను పాపని చూసి. అక్కడ కిడ్స్ అందరూ డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళని కన్ను ఆర్పకుండా చూస్తుంది. మళ్ళీ అవన్నీ గుర్తుపెట్టుకొని ఇంటికొచ్చి ఆ సాంగ్ పెట్టమని ఇంట్లో కూడా డ్యాన్స్ చేస్తుంది. సో క్యూట్ అండి. ఇలా ఈ కిడ్స్ అందరూ డ్యాన్స్ చేయడం చూసి సాన్వి పాపకి ఏమనిపించిందో తను కూడా డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. ఎవరికి ఇష్టం వచ్చిన స్టెప్స్ వాళ్ళు వేస్తున్నారు. సాన్వి పాపకి ఇష్టం వచ్చిన స్టెప్స్ కూడా వేస్తుంది. అందరూ డ్యాన్స్ చేస్తుంటే సాన్వి పాప ఫుల్ ఎంజాయ్ చేస్తుంది క్లాప్స్ కొట్టి. పుష్ప 2 సాంగ్స్ పెట్టారు. ఫుల్ అంటే ఫుల్ ఇష్టం దానికి ఆ సాంగ్. మామూలు ఎంజాయ్ చేయట్లేదు. చూస్తుంది చూస్తుంది, ఏం స్టెప్స్ వేస్తున్నారా అని చూస్తుంది. మళ్ళీ టీవీ సైడ్ కూడా చూస్తుంది. అక్కడికి వచ్చిన కిడ్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దాంతోపాటు చూడండి చూడండి సాన్వి పాప ఎలా ఎగురుతుందో, హ్యాపీగా అనిపించింది. ఇలా పిల్లలతో ఇంటరాక్ట్ అవుతేనే వాళ్ళకు కూడా బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. అన్నీ అబ్జర్వ్ చేస్తుంది. ఇక్కడేం జరుగుతుంది, డ్యాన్స్ ఎలా చేస్తున్నారు, పక్కన అన్న వాళ్ళు ఏ స్టెప్ వేస్తున్నారు అని చెప్పి అబ్జర్వ్ చేస్తుంది. కొత్త కొత్త ఫేసెస్ చూస్తుంది. ఏదో ఒక స్టెప్ వేసింది. ఎంత క్యూట్ అండ్ ఇన్నోసెంట్గా ఉంది. వెళ్ళి ముద్దు పెట్టుకోవాలనిపించింది. బట్ ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని అనిపించింది. అందరినీ చూస్తుంది. అందరు కిడ్స్ డ్యాన్స్ మీద ప్రాక్టీస్ చేసి ఇక్కడికి వచ్చి చేస్తున్నారు. వీళ్ళందరూ డ్యాన్సర్స్. అపార్ట్మెంట్స్లో డ్యాన్స్ నేర్పిస్తారు. ఈ కిడ్స్ అందరూ అక్కడ నేర్చుకుంటారు. సాన్వి మాత్రం ఏ పర్ఫార్మెన్స్ ఇస్తుందంటే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది వితౌట్ ట్రైనింగ్. ఇంకా ట్రైనింగ్ ఇప్పిస్తే నెక్స్ట్ లెవెల్ అనమాట. తను కూడా వెళ్ళి ఒక స్టెప్ వెయ్యాలి అనుకుందో ఏమో కానీ వెనకాల ఉన్న ఆ బాబునే చూస్తుంది. వాడితో ఏమైనా స్టెప్ వేద్దాం అనుకుంటుందేమో, ఇటు తిరిగింది. ఇంకా చూడండి స్టెప్ వేయడం స్టార్ట్ చేసింది. భలే క్యూట్గా అనిపించింది. అన్వి పాప ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే మంచి డ్యాన్సర్ అయ్యేటట్టుంది. పక్కాగా నేర్పిస్తాను డ్యాన్స్. డ్యాన్స్ అనే కాదు, తనకి ఏది ఇష్టమైతే అది నేర్పిస్తాను. ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేస్తుంది, అలా ఏం లేదు. మంచిగా హ్యాపీగా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు ఏ విషయానికైనా సరే. మనం చేసేది మంచి పనులు కాబట్టి ఎవరైనా సపోర్ట్ చేస్తారు. అందులో ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. సాన్వి పాపకి అది చాలా బాగా ఉంది. I am so lucky. అందరూ స్టెప్స్ వేస్తుంటే తను కూడా వేసేస్తుంది. సో ఇన్నోసెంట్ అండి. And please subscribe to my channel. Thank you.